హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడైతే మేము స్టీల్ ఫ్యాక్టరీకి వచ్చామన్నమాట. సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీకి అయితే వచ్చాము. ఇక్కడ చూసారు కదండి ఎంత అందంగా ఉన్నాయో, అందుకని వీడియో తీశాను. మీరు కూడా చూస్తారు, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి కొనుక్కుంటారు కదా. ఇక్కడైతే దగ్గరలోనే మాకు సనత్ నగర్ ఉంది స్టీల్ ఫ్యాక్టరీ. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. నేనైతే 1 మినిట్ అయితే వాయిస్ ఓవర్ ఇస్తాను, ఉన్నది మిగతా అంతా నేను నార్మల్గా పెట్టేస్తాను, చూడండి. ఇక్కడైతే క్వాలిటీ చూసారు కదా, అవి ఇత్తడివి అంటారు కదండి. ఇప్పుడైతే రీసెంట్గా ఇవే వస్తున్నాయి కదా, హెల్త్కి మంచిది అని. అలాగే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేశారనమాట, చాలా బాగున్నాయి. కాకపోతే రెంట్ ఇల్లులకు ఉన్న వాళ్ళైతే ఇవాళ ఇలాంటివన్నీ కొనుక్కొని పెట్టుకోకూడదనమాట. సొంతంగా ఇల్లు ఉన్న వాళ్ళైతే కొనుక్కొని పెద్ద పెద్ద ఇల్లులు ఉంటాయి కదా, అలాంటి వాటిల్లోకి అయితే బాగా సెట్ అవుతాయి అనమాట. ఇక్కడ చూసారా, మా వారైతే <laughs> చాకులు చూస్తున్నారనమాట. కూరగాయలు కట్ చేసే చాకుల దగ్గరే ఉండిపోయారు. అది కూడా ఎక్కడ చీప్గా దొరుకుతుందా అని చూస్తున్నారనమాట.
అబ్బా, ఇవి భలే ఉన్నాయి.
ఇగో ఇది కూడా ఇగో ఉల్లిపాయలు కట్ చేయడం చూడు ఎంత.
ఫిల్టర్ కాఫీ అనుకుంటాను. తీసుకో, తీసుకుంటే చాలా కాస్ట్ ఉంటాయి అనుకుంటా.
ఆ రోజు ఏదో తీసుకున్నాం.
ఇల్లు కొనుక్కోవాలి, ఇవన్నీ పెట్టుకోవాలి. మనలో ఇల్లే ఉంది చూడండి, ఇవి ఎంత స్టైలిష్గా ఉన్నాయో డబ్బాలు, చాలా బాగున్నాయి కదా, నైస్గా. కానీ ఇవన్నీ ఇలా ఉండకూడదు, ఒకటే సైజు ఉండాలి. ఉంటే ఈ సైజ్ అని ఉండాలి, లేకపోతే ఈ సైజ్ అని ఉండాలి. 5-6 డబ్బాలు ఒకటే సైజు ఉండాలి. ఇవి బాగున్నాయి. శ్రీను ఏ రా,
ఆ రోజు చూసాను
వెళ్దాం రా. చూడండి ఎంత జనాలు ఉన్నారో, ఏదో ఫ్రీగా వస్తున్నట్టు.
ఆ రోజు చూసాం కదా, ఏదబ్బా అది సాకు.
ఏమో నాకు తెలియదు. అది కాదు, పెద్దది తీసుకో, మామిడికాయలు కట్ చేసుకోవడానికి. మామిడికాయలు కట్ చేసుకోవడానికి ఇగో ఇలాంటిది తీసుకోవే, ఇది మామిడికాయలు కట్ చేసుకోవడానికి బాగుంటుంది.
మార్కెట్ ఎప్పుడు.
యశు ఇలాంటివి తీసుకోమన్నాడు. మా ఆయన చాకులకి పండగ.
అమ్మో స్పూన్స్ ఎన్ని ఉన్నాయి చూడండి. అబ్బా భలే మెరుస్తున్నాయి బయటికి. ఇప్పుడు ఏమి కొనము, మిక్సీ కని వచ్చాము, మిక్సీ తీసుకుంటాం అన్నమాట. చపాతీ ఉంది, సేమ్ ఇలాంటిదే మా దగ్గర ఉంది ఒకటి. రాయి. అబ్బా అక్కడే ఉంటాడు ఈయన. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు కొనుక్కోకూడదు, సొంత ఇల్లు ఉంటేనే కొనుక్కోవాలి. శ్రీను, ఈ చెంబు భలే ఉంది కదా, సూపర్ ఉంది. పెరుగు తోడు పెట్టుకోవడానికి బాగుంది. ఎక్కడుంటాయో?
అడిగాను.
Fourth floor. ఇది ఆఫర్ ఉందా?
ఇది
ఇది లేదా?
ఇది ఉంది షాప్ ఉంది.
ఇది ఎంత? 5000 పడుతుంది.
5000 దాకా వస్తుంది. ఇదైతే 3600 దాకా వస్తుంది.
ఇది బాగుంది, ఇది మా దగ్గర ఉంది.
అచ్చా.
ఇక్కడ అమీర్పేట్ ట్రెండ్స్‌కొచ్చామండి. ఇక్కడ మా వారు బట్టలు తీసుకుంటాను అంటేను వచ్చాము. కానీ ఏమీ తీసుకోలేదు. మొత్తం షాప్ అంతా తిరిగేశాడు. ఆయనకి నచ్చలేదట ఏవి కూడాని. ఏదో ఒకటి తీసుకోరా నాయనా అంటే తీసుకోడనమాట. చాలా సేపు వెయిట్ చేసామన్నమాట మేము. అలా చూస్తూనే ఉన్నాడు, చూస్తూనే ఉన్నాడు నాయన. ఆయనతో షాపింగ్‌కి ఎప్పుడూ రాకూడదు. ఆయన్నొక్కడినే పంపించాలి. అంత దీర్ఘం అనమాట. ఏది నచ్చదు. అంత మంచి మంచి షర్ట్‌లుంటాయి. ఏది నచ్చలేదు. ఇక్కడ చూసారా, నాన్ వేషన్ వేసుకుంటాడు కదా! ఆ షర్ట్ అయితే తీసుకోమన్నాను నేను. ఇది కూడా చూసాడు, నవ్వుతున్నాడు. పువ్వుల షర్ట్లు బాగా దిగాయి కదా! నాన్ వేషన్ వేసుకునే షర్ట్లు. ఇక్కడైతే అన్నీ ఎతికేసాడు. షాప్ అంతా తిరిగేశాడు. కానీ ఏది నచ్చలేదు. రెండే రెండు పట్టుకొని వచ్చాడు.
చాలా బాగున్నాయి షర్ట్లు అయితే, చాలా డీసెంట్గా ఉన్నాయి. అంటే క్లాత్ మెత్తగా ఉంటుంది. అక్కడ మనం బట్టలు తీసుకుంటే మనం క్లాత్ చూసుకొని తీసుకోవాలన్నమాట. నేను ఎక్కువ వాడుతూ ఉంటాను కదా, నాకు తెలుసు అనమాట.
అమీర్పేట వెళ్ళామండి, నైటీస్ అయితే తెచ్చుకున్నాను.
ఇక్కడ నైటీలు తీసుకున్నాను, చూసేయండి మీరు కూడా.
ఊరు వెళ్ళేది ఉంది కదా అని మళ్ళీ అక్కడ నైటీస్ ఎక్కువ వాడతాను కదా, నైటీస్ అన్నీ చినిగిపోయినాయి బాగా. ఇదైతే మెరూన్ కలర్ అనమాట. ఇదైతే 700 పడింది. ఇది చూపిస్తాను. ఇవైతే 820 రూపీస్ ఉంది, 700కి ఇచ్చారు. కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఎన్ని రోజులు వాడినా మనము చింపేయాలి కానీ చినగదనమాట, అంత బాగుంటుంది. బాగా మెరూన్ కలరు చాలా బాగుంది కదా అని కలర్ బాగుంది, అందుకని తీసుకొచ్చుకున్నాను. ఇదైతే వైట్ నైటీ, ఇలా చూపిస్తాను. ఇది క్లాత్ దానికన్నా ఇది 600కి ఇచ్చాడు. కానీ దీనికన్నా ఈ క్లాత్ మంచిగా ఉంది. ఒక 100 రూపాయలు పెడితే అదే వచ్చింది కదా అనుకున్నాను. కానీ నాకు వైట్ అంటే చాలా ఇష్టము, అందుకని వైట్ తీసుకున్నాను. ఎలాగున్నాయో కామెంట్ పెట్టండి. నాకు వైట్ కలర్ అంటే చాలా ఇష్టం అనమాట, అందుకని తీసుకున్నాను. ఇవి కూడా చిన్నగా వచ్చాయి కదా పువ్వులు, చాలా అందంగా ఉన్నాయన్నమాట. దీనికోసమే తీసుకున్నాను. ఇలాంటి నైటీస్ అంటే నాకు చాలా ఇష్టం. చూసారా డిజైన్ అయితే ఇలా సింపుల్గా వచ్చింది. కాకపోతే 600 తీసేసుకున్నాడు, 550కి అడిగాను ఇవ్వలేదు, అయినా కూడా ఎక్కువే పడింది. ఇదైతే రీజనబుల్గా ఇచ్చాడు, 700కి ఇచ్చాడు, 120 రూపీస్ తగ్గించాడు. ఇదైతే 75 రూపీసే తగ్గించాడు, 550కి అడిగినా కూడా ఇవ్వలేదు. ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. ఈరోజు అయితే బాగా తిరిగామన్నమాట. మిక్సీ కానీ వెళ్ళాము, కానీ అమ్మ వాళ్ళు తీసేసుకున్నారంట, ఇంక అందుకని తీసుకోకుండా వచ్చామన్నమాట. మా వారికి రెండు తీసుకున్నారు షర్ట్లు. ఇవైతే 1500 పడ్డాయి. ఇది ట్రెండ్స్లో తీసుకున్నారు. ఇది ఓన్లీ షర్ట్, గ్రీన్ కలరు బాగుంది. ఇది 800 పడింది. ఇది 599 పడింది టీ షర్టు. ప్యాంట్లు తీసుకోమంటే తీసుకోలేదు, నేను ఇంకా ఆయన తీసుకోలేదు, నేనేం చేస్తాను, తీసుకోలేదు, అందుకని నేను సైలెంట్గా వచ్చాను. షర్ట్ అయితే భలే ఉంది, కలర్ చాలా బాగుంది, చాలా నైస్గా ఉందన్నమాట. ప్యాంట్లు తీసుకోమంటే తీసుకోలేదు. ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. అయితే నాన్నకి తీసుకున్నాను బాదం పప్పు. ఎప్పుడు వెళ్ళం కదండి పాపం, వాళ్ళకి ఎప్పుడు ఏమి ఇవ్వము. కాజు ఇంకా పిస్తా తీసుకున్నాం అనమాట. నాన్న కోసమని తీసుకున్నాను నేను.
ఇవి నానబెట్టుకుని తింటాడు. ఇప్పుడు చాలా రోజులైంది పట్టుకెళ్ళి, మళ్ళీ ఇప్పుడు తీసుకున్నాను. డీమార్ట్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను అనమాట. అలాగే స్టీల్ ఫ్యాక్టరీకి కూడా వెళ్ళాము. ఆ వీడియో కూడా దీంట్లోనే కలిపి పెట్టేస్తాను, చూడండి. నేనైతే మా నాన్నకు కొన్నాను. మా మామయ్యకి అయితే మందు బాటిల్ కావాలి, ఇలాంటివి తినరు, ఎందుకంటే ఆయనకి పళ్ళు లేవు కాబట్టి. మా మామయ్యకి మందు బాటిల్ కావాలి, మా నాన్నకైతే ఇవి తీసుకున్నాను. హాయ్ అండి, ఇక్కడ ఏంటంటే బోటి కర్రీ చేస్తున్నాను అనమాట. చాలా రోజులైంది నేనైతే బోటి కర్రీ చేసి, అంటే కొన్ని సంవత్సరాలు అయిపోయిందనమాట. ఈరోజైతే బోటి కర్రీ చేస్తున్నాను, చూపిస్తాను మీకు ఎలా చేయాలో. ఇక్కడ ఇవి పేగులు అంటారు కదా, అవి క్లీన్ చేసి తిరగేసి క్లీన్ చేశాను. ఇవి వేడి నీళ్ళల్లో పెట్టి పొట్టంతా తీసేసామన్నమాట. స్పూన్ ఉంటుంది కదా, స్పూన్తో పొట్టంతా లాగేయాలి. ఇవి వేడి నీళ్ళల్లోని మంచిగా క్లీన్గా నీట్గా కడగాలన్నమాట. తిరిగేసాను. చీపురు పుల్ల ఉంటుంది కదా, చీపురు పుల్లతో తిరిగేసేయాలన్నమాట. అలాగే ఇక్కడ ఇవి వేడి నీళ్ళు అనమాట. వేడి నీళ్ళలో ఇవి వేసేస్తే మంచిగా అవి మంచి ఇంకా క్లీన్ అయిపోతాయి అనమాట. ఇంకా 4-5 సార్లు కడిగేసుకుంటే ఇంకా బాగా క్లీన్ అయిపోతాయి. క్లీన్ చేసేసాక కూర వండేటప్పుడు చూపిస్తాను మీకు. నా దగ్గర ఫోన్ లేదు వీడియో పెడదామంటే. ఇట్లా వేడిగా ఉన్నాయి కదా నీళ్ళు, ఇట్లా ఒకసారి కలిపేయాలి. ఈ ఆల్రెడీ కడిగేసాము, ఇంకొక 2-3 సార్లు కడిగేసి సరిపోతుంది. ఇది కొంచెం వేడి నీళ్ళల్లో కడిగేసాము. ఇది కూడా తిరిగేసిన తర్వాత వేడి నీళ్ళల్లో కడిగేయాలి. ఇప్పుడు కడిగిన తర్వాత ఈ నీళ్ళు వంపిన తర్వాత 4-5 సార్లు కడుక్కోవాలన్నమాట.
బోటి కర్రీలోకి మసాలా అయితే నేను రెడీ చేశానండి. ఇదేంటంటే జీలకర్ర, ధనియాలు, ఇంకా కాజు, గసగసాలు, టమాటా, జీడిపప్పు ఇవన్నీ వేసి, అల్లం ముక్క ఇవన్నీ వేసి మిక్సీ చేశాను అనమాట. ముందుగా నూనె వేడెక్కుతుంది. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేస్తున్నాను. దీంట్లో దాల్చిన చెక్క, లవంగాలు, ఇంకా యాలకులు కూడా వేసాను. ఎందుకంటే బోటి కర్రీ కదా, కొంచెం నీసు వాసన వస్తుందేమో అని. నేను మామూలుగా అయితే దాల్చిన చెక్క, లవంగాలు వెయ్యను. మంచిగా వేగాలి ఇవి.
చూడండి,
ఎలా నీట్గా కడిగి పెట్టాను, మంచిగా నీట్గా అయిపోయినాయి అనమాట. ఇలాగా పొట్టు తీసేయాలి. చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. ఇవి పేగులు అంటారు కదా, అవి అనమాట. తిరిగేసాను. తిరిగేసిన తర్వాత చాలాసార్లు కడిగాను అనమాట. మనకి చాలాసార్లు కడగాలి.
ఇలా ఇంత నీట్గా కడుక్కోవాలి. కడుక్కోకపోతే నీసు వాసన వస్తుంది అనమాట. ఇక్కడ ఉల్లిపాయ బాగా వేగుతుంది, మంచిగా వేగాలి. చూడండి, ఉల్లిపాయ అయితే వేగింది. ఇప్పుడైతే ఇవి బోటి ముక్కలు వేసేసుకుంటున్నాను. మంచిగా వాటర్ పిండేయాలి, అందుకనే చిల్లీలు ఇలాంటి దాంట్లో వేసాను అనమాట. మంచిగా వాటర్ దాంట్లో మంచిగా స్ట్రైన్ అయిపోతుంది అనమాట. ఇవి బాగా వేయించుకోవాలి. ఎప్పుడైనా ఊరు వచ్చినప్పుడు తింటాం, కానీ ఇక్కడ అయితే వండుకోము ఎప్పుడు. కాకపోతే ఇప్పుడు దగ్గరలో షాప్ ఉంది కాబట్టి మా వారు తీసుకొచ్చారు, వండుతున్నాను అనమాట. ఇది బాగా వేగిన తర్వాత చూపిస్తాను. చూడండి, బోటీలో చూసారా వాటర్ ఎలా వచ్చిందో. ఈ వాటర్ అంతా మంచిగా ఇంకిపోవాలి. ఇంకిపోయే వరకు వేయించుకోవాలి. టైం పడుతుంది, వీడియోలో అంత ఎక్కువవుతుంది కదా, అందుకని నేను ఇది మంచిగా ఇంకిపోయిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడైతే ఈ మసాలా ముద్ద ఉంది కదా, ఇదైతే వేస్తున్నాను. ఈ మసాలా ముద్ద ఏంటంటే వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టి కనీసం ఒక 10 నిమిషాలైనా ఉడికిస్తాను. అట్లా ఉడికించుకుంటే కూర టేస్టీగా ఉంటుంది అనమాట. మసాలా ముద్ద పచ్చి వాసన అంతా పోతుంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా చేసినప్పుడు. ఇది ఒకసారి కలిపేసుకొని సిమ్లోనే ఉడికియాలి.
చూసారు కదండి, మసాలా ముద్ద కూడా మంచిగా వేగిపోయింది అనమాట. ఇప్పుడు కారం ఉప్పు వేయాలి. స్పూను కారం వేస్తున్నాను, ఇంకొక కొద్దిగా వేస్తున్నాను, ఎందుకంటే నీసు కూర కాబట్టి కొద్దిగా ఎక్కువనే పడుతుంది. అలాగే ఉప్పు వేస్తున్నాను, ఉప్పు ఒక స్పూన్ వేస్తున్నాను. ఇది కల్లుప్పు కావడం వల్ల కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది అనమాట. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసాను. లాస్ట్లో కొద్దిగా వేసుకోవడానికి ఉంచాను అనమాట. అలాగే వాటర్ పోసుకోవాలి. ఇంకా ఇంకా కొంచెం వాటర్ పోయాలి, ఎందుకంటే బాగా ఉడుకుతుంది అనమాట. చూడండి, ఈ మాత్రం మళ్ళీ ఈ మాత్రం వాటర్ పోస్తున్నాను. ఏంటంటే కూర బాగా ఇది బోటి కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉడుకుతుంది కాబట్టి ఇట్లా వేస్తాను అనమాట. ఇంకా ప్లేట్ మూత పెట్టేసుకోవడమే. ఇది తీసి ఇలా ఒక కప్పులో వేసేసుకుంటే ఉడుకుతుంది అనమాట. ఒక కనీసం ఒక అరగంట అయినా ఉడకాలి. మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను.
హాయ్ అండి, బోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి. బోటి కర్రీ చాలా రోజులైందనమాట తిని, మళ్ళీ ఇన్ని రోజులకి నేను చేశాను. ఎప్పుడైనా మా అమ్మ చేయడమే ఇంటి దగ్గర, నేనైతే ఎప్పుడు చెయ్యలేదు. ఎప్పుడో ఒకసారి ట్రై చేశాను కానీ సరిగ్గా రాలేదు. ఇప్పుడైతే బాగా చేశాను అనమాట, నీట్గా బాగుంటుంది చాలా. మీరు కూడా చెయ్యండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.